హాయ్ అండి, నమస్తే. నేను మీ హలజ. sai baba divya pooja అనేది మూడో గురువారం కూడా కంప్లీట్ అయిపోయిందండి నాకు. ఈరోజు వీడియోలో divya pooja ఎలా చేస్తారు అండ్ నేను చేసినటువంటి రైస్ ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నానండి. రైస్ వచ్చేసి లంచ్ కోసం చేశాను, meal maker pulao అండి. అది ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను నేను. divya pooja అనేది అత్యంత అద్భుతమైన పూజ అండి. మనం ఏది కోరుకున్నా జరుగుతుందండి. మనం నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఈ పూజ చేసిన వాళ్ళకి చాలా వరకు ఫలితాలు అనేవి వచ్చాయండి. అనుకున్న కోరికలన్నీ కూడా తీరాయి. divya pooja గురువారం రోజు చేసుకోవాలి. నాది ఇది మూడో గురువారం అండి. ఈ దివ్య పూజను చేసే ముందు మనము సంకల్పించుకోవాలి. ఐదు గురువారాలు, ఏడు, పదకొండు, ఇరవై ఒకటి గురువారాల్లో పూజ చేస్తున్నామా అని సంకల్పం చేసుకోవాలి. ఇది ఎవరైనా చేయొచ్చండి. కుల మత భేదాలు ఏం లేవు. స్త్రీలు పురుషులు చిన్న పెద్ద అని ఏమీ లేదు. దీన్ని ఉపవాసం ఉండి చేయాలి అని ఏం లేదండి. ఇలా ఉపవాసం ఉండి చేస్తే అసలు ఆ పూజకి ఫలితం ఉండదు. ఉపవాసం లేకుండే చేయాలి. sai baba కి ఉపవాసం చేస్తే నచ్చదు. ఉపవాసం చేసి పూజ చేస్తే నచ్చదు. తినేసి పూజ చేయాలన్నమాట. ఏదో ఒకటి టిఫిన్ తినకపోయినా పాలో పండ్లో ఏదో ఒకటి తీసుకొనైనా మనం ఈ పూజ అనేది చేయాలి. చేయటానికి గురువారం చేస్తాం కదా, బుధవారం రోజు ఒక తెల్ల రుమాలు తీసుకొని దాన్ని పసుపు నీళ్ళల్లో ముంచి తీసి ఎండబెట్టి తయారుగా ఉంచుకోవాలండి. గురువారం రోజు ఉదయము ఫ్రెష్ అయ్యి మనము కొత్త బట్టలు, కొత్త అంటే మంచి తెల్ల బట్టలు కట్టుకొని sai baba ప్రతిమని తూర్పు దిశలో పెట్టుకొని దాన్ని ఒక ఆసనంలాగా ఒక పీట వేసుకొని దాని మీద పెట్టుకొని ఆ sai baba ఫోటోకి తిలకము ఇవన్నీ పెట్టేసి, అంటే బొట్టు పెట్టేసి పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. మనకి sai baba divya pooja యొక్క బుక్ అనేది షాప్స్లో దొరుకుతుందండి. అది తెచ్చుకుంటే దాంట్లో మొత్తం డీటెయిల్గా ఇస్తారనమాట. ఈ divya pooja చేసేటప్పుడు మనము ఫస్ట్ వినాయకుడికి పూజ చేయాలి. వినాయకుడు ఫోటో కూడా అక్కడ పెట్టుకోవాలన్నమాట. మన కులదైవం ఫోటో కూడా పెట్టుకోవచ్చు పూజలో. వినాయకుడికి పూజ చేసి sai baba యొక్క అష్టోత్తర శతనామావళి చదవాలండి. అవి చదువుకుంటూ పూలు కానీ పూల రేకులు కానీ sai baba ప్రతిమ మీద వేస్తూ మనం అష్టోత్తర శతనామావళి చదవాలి. అదే బుక్లో అధ్యాయాలు ఉంటాయండి, ఒక ఆరు అధ్యాయాలు. ఆ ఆరు అధ్యాయాలు కూడా మనం చదవాలన్నమాట. కోసము మనము కిచిడీ చేసుకోవాలండి. పెసరపప్పుతో చేసిన కిచిడీ చేసుకోవాలి నైవేద్యంగా. మనము ఏదైనా గురువారం మిస్ అయినా తర్వాత గురువారం నుంచి కౌంట్ చేసుకోవచ్చండి. ఐదు గురువారాలు అవుతాయి. మనము మొక్కుకున్న గురువారాలు పూర్తయిన తర్వాత మనము కొంతమందిని పిలిచి, ఐదుగురిని కానీ పదకొండు మందిని కానీ పిలిచి కిచిడీని ప్రసాదంగా ఇచ్చి divya pooja యొక్క బుక్ అనేది కూడా వాళ్ళకి ఇవ్వాలండి. ఇవాళ లంచ్కి వచ్చేసి నేను veg pulao చేస్తున్నానండి. పెళ్ళిళ్ళల్లో చేస్తారు కదా veg pulao, అది చేస్తున్నాను. దీనికోసము స్టవ్ మీద వాటర్ పెట్టుకొని వాటర్ మసిలిన తర్వాత దాంట్లో ఇలాగ మిల్ మేకర్ వేసుకోండి. మిల్ మేకర్ వేసాక నీళ్ళు అనేది ఒకసారి మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని దాంట్లో చల్లని వాటర్ వేయాలండి.
మీరు ఆ వేడి వాటర్ పారపోసేసి చల్లని వాటర్ అయినా పోసుకోండి, లేకపోతే ఐస్ క్యూబ్స్ అయినా వేసేసుకోండి. వేసిన తర్వాత వీటిని మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా పిండేసేసి వాటిని పక్కన ఉంచుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా వాటర్ అంతా పిండేసేసి వీటిని పక్కన ఉంచుకోండి. అలా ఎక్కువ వేడి వేడి వాటర్లో ఎక్కువసేపు ఉంటే అవనేవి మెత్తగా అయిపోతాయండి, బాగా చితికిపోయినట్టు బాగా మెత్తగా అయిపోతాయి. అందుకనే వెంటనే చల్లటి నీళ్ళు పోసేసి వాటర్లో నుంచి ఇలా పిసికేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో మనం ఇప్పుడు పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకోండి. ఐదారు పచ్చిమిర్చి వేసుకొని దాంట్లో ఎల్లిపాయ పొట్టు తీసేసి ఎల్లిపాయల్ని మంచిగా కడిగేసి పొట్టు తీసేసి ఒక ఆరేడు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. దాంట్లోనే అల్లం కూడా కొంచెం వేసుకోండి. దీంట్లో మంచిగా పండినటువంటి టమాటాలను కూడా తీసి ఒక మూడు టమాటాలు వేసుకోండి. టమాటాని కట్ చేసేటప్పుడు మనకి మిడిల్లో ఉంటుంది కదా, దాన్ని తీసేసి టమాటాలు కట్ చేసి వేసుకోవాలండి. వీటి మొత్తాన్ని మనం ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్లు మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కనుంచేసుకోండి దీన్ని. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. నెయ్యి ఉంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. దాంట్లోనే జీలకర్ర కొంచెము, షాజీరా కొంచెము, మసాలా దినుసులు ఇలాచి, అనాస పువ్వు, దాల్చిన చెక్క అండ్ లవంగాలు వేసుకోవాలి. దీంట్లోనే ఒక ఆనియన్ని కూడా ఇలాగ పొడుగ్గా కట్ చేసి వేసుకొని ఆనియన్ని వేయించుకోవాలి. ఆనియన్ కొంచెం వేగాలి. కొంచెం ఆనియన్ అనేది వేగిన తర్వాత దీంట్లో మనము బఠానీని నేను కొంచెం ముందే నానబెట్టేసుకున్నానండి. బఠానీలు ఒక త్రీ అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. ఈ బఠానీని వేసుకున్నాను. దాంట్లోనే జీడిపప్పు కూడా వేసుకున్నాను. వీటిని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. కొంచెం వేగిందాక ఇలాగ మిక్స్ చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్ ఒకటి తీసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి క్యాప్సికమ్ని కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకున్నాక దీంట్లో క్యారెట్, పొటాటో కూడా తీసి వేసుకోవాలి. మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా వేసుకొని మొత్తాన్ని ఇలాగా కలుపుకోండి. ఇవి కొంచెం ఉడకాలి. వీటి మీద మూత పెట్టి ఉడికించుకుంటే కొంచెం ఉడుకుతాయి. దీంట్లో సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా కొంచెం ఉడికిన తర్వాత మనం ముందే పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి గ్రేవీ ఉంది కదా, టమాటా ప్యూరీ పేస్ట్, అది మొత్తాన్ని వేసుకొని ఆ పచ్చివాసన అంతా పోయే వరకు మనం వేయించుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కానీ టమాటా యొక్క పచ్చివాసన అంతా పోయే వరకు దాన్ని వేయించుకోవాలి. ఇలాగ తిప్పుకుంటూ మధ్యలో మూత పెట్టుకుంటూ తిప్పుకుంటూ వేయించుకోండి. అది వేగిన తర్వాత దాంట్లో మనం ముందే ఉడకబెట్టుకున్నటువంటి మిల్ మేకర్ ఉంది కదా పక్కన, అది కూడా వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి ఒకసారి.
ఈ మొత్తాన్ని కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఈ ఉడికిన తర్వాత దీంట్లో కొంచెము ధనియాల పొడి, జీరా పొడి కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తాన్ని ఇలాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మనం ఒక గ్లాస్ వాటర్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. అలాగా మీరు ఎన్ని గ్లాసెస్ వాటర్ తీసుకుంటే దానికి తగ్గట్టు వాటర్ తీసుకోండి. తీసుకొని వాటిల్లో ఉడికిన దాంట్లో వాటర్ పోసేసుకొని వాటిని ఇలాగా మసిలించుకోవాలి. మనము బియ్యాన్ని ఎన్ని గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నామో అవి ముందే నానబెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్. మీరు బాస్మతి రైస్ తీసుకున్న వాటిని కూడా ముందే ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. సో నార్మల్ రైస్ నానబెట్టుకున్నటువంటి నార్మల్ రైస్ని ఇలా మసిలిన వాటర్లో వేస్తున్నాను. రైస్ మొత్తం వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకోండి. దీంట్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి దాన్ని కూడా ఇప్పుడు వేసేసుకోండి. సాల్ట్ కూడా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతుందండి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మళ్ళీ ఉడికించుకోండి. సిమ్లో పెట్టాలి స్టవ్ని. ఒక టెన్ మినిట్స్కి రైస్ అనేది ఉడుకుతుందండి. దాన్ని స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేస్తే రైస్ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుందండి. దీనిలో రైతా కానీ ఏదైనా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.